యేసు దేవుని కుమారుడని నీవు నమ్మినట్లయితే మొత్తం ఆయన ఎట్టివాడై అన్నాడో మనము కూడా. ఊరక నేను దేవుని కుమారుడు అని నేను నమ్ముతున్నా అంటాం కాదు. ఆ నమ్మకత్వంలో లోతుల్లోకి వెళ్ళాలి, ఆ పరిపూర్ణతలోకి వెళ్ళాలి. దేవునికి మహిమ కలుగునుగా. ఈరోజు స్పష్టంగా దేవుడు చెప్తున్నాడు, ఈ రోజున ఆయన ఆత్మ, కుమారుడు ఆత్మ, మనము కూడా ఆత్మ, ఏకాత్మకు చేశాడు కడిగి ఆత్మ ద్వారా. తండ్రి వాక్యమై ఉన్నాడు, కుమారుడు కూడా వాక్యమై ఉన్నాడు, మనము కూడా వాక్యం. తండ్రి ఆ మహిమ కలిగిన రాజు, కుమారుడు కూడా అదే మహిమ ఇచ్చాడు. అట్ the same time మనము కూడా అదే మహిమను పొందుకున్నాం. తండ్రి సంపూర్ణుడు, కుమారుడు కూడా సంపూర్ణుడు. అదే మహిమను కంటే మనము కూడా ఏకమైన మనము కూడా సంపూర్ణం. తండ్రి కుమారుడు ఏకమై ఉన్న లాగున మనము కూడా ఏకమై ఉన్నాం. ఆయన ఎట్టివాడో మనము కూడా. ఈరోజున చూడండి, ఈ వాక్యం మీకు అర్థమైతే చెప్పండి, పరిశుద్ధాత్ముడా అర్థమయ్యేలాగా నాకు వాక్యమును బోధించు. పరిశుద్ధాత్ముడా అర్థమయ్యేలాగా నాకు వాక్యమును బోధించండి. ఇప్పుడు ఎప్పుడైతే ఈ మర్మం నీకు అర్థమైందో చూడండి నెక్స్ట్ వర్డ్, వారి యందు నేనును నా యందు నీవును ఉండవలనని
నీవును వారు సంపూర్ణులుగా చేయబడి ఏకముగా ఉన్నందున నీవు నన్ను పంపితివనియు,
సంపూర్ణంగా చేయబడి ఏకముగా ఉన్నందున నీవు నన్ను పంపితివని, నీవు నన్ను ప్రేమించినట్టే వారిని కూడా ప్రేమించితివని.
నీవు నన్ను ప్రేమించినట్టే వారిని కూడా ప్రేమించితివనియు
ఆగండి ఆగండి. తండ్రి ఎవరిని ప్రేమించాడు? కుమారుని ప్రేమించాడు. మనల్ని కూడా నన్ను పంపించావని ఎవరికైతే అర్థమవుతుందో, తండ్రి ఎలా కుమారుని ప్రేమించాడో వారిని కూడా అదే ప్రేమతో ప్రేమించావని. అంటే తండ్రి కుమారుని ఎంతగా ప్రేమించాడో ఆయన శరీర భాగాలైన మనల్ని కూడా అంతగా ప్రేమించాడు. దేవునికి మహిమ కలుగునుగా. ఇప్పుడు మనము తండ్రి ఏమై ఉన్నాం? తండ్రి కుమారుడు ఏమై ఉన్నాడు? తండ్రికి ఏ మహిమ ఉందో కుమారుడికి ఇచ్చాడు. అదే కుమారుడి మహిమను ఎవరికి ఇచ్చాడు? మనకి ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగా. తండ్రి సంపూర్ణుడు, కుమారుడు కూడా సంపూర్ణుడు. యేసు ప్రభు వారు నమ్మిన మనము కూడా ఏమై ఉన్నాం? సంపూర్ణమై ఉన్నాం. తండ్రి ఆత్మ, కుమారుడు కూడా ఆత్మ, మనము కూడా ఏమై ఉన్నాం? ఆత్మ ఉన్నాం. తండ్రి వాక్యము, కుమారుడు కూడా వాక్యమే, మనం కూడా ఏమై ఉన్నాం? తండ్రి ఎలా ప్రేమించాడో కుమారుని, కుమారుడు కూడా మనల్ని అలానే ప్రేమించాడు. కుమారుని నమ్మిన ప్రతి ఒక్క బిడ్డకి అదే తండ్రి ప్రేమ. యేసు ప్రభువుని ఎలా ప్రేమించాడో అదే ప్రేమతో ఆయన బిడ్డలు కూడా ప్రేమిస్తున్నాడు. దేవునికి మహిమ కల.
నీవు నన్ను ప్రేమించినట్టే
నీవు నన్ను ప్రేమించినట్టే
వారిని కూడా ప్రేమించితివనియు లోకము తెలుసుకొనున్నట్లు నాకు అనుగ్రహించిన మహిమను వారికి ఇచ్చితిని.
ప్రేమించుకొని లోకము తెలుసుకున్నట్లు చూసారా, ఏ మహిమైతే కుమారుడికి ఇచ్చాడో, ఏ తండ్రికి ఏ మహిమ ఉందో అదే మహిమను కుమారుడికి ఇచ్చాడు. అదే మహిమను కుమారుడు ఎవరికి ఇచ్చాడు? మరి ఇప్పుడు తండ్రి కుమారుడు మనం ఏమైనాం? తండ్రి ఆత్మ అయితే మనం కూడా ఏమై ఉన్నాం? తండ్రి పరిపూర్ణుడైతే కుమారుడు కూడా, మనము కూడా పరిపూర్ణ. తండ్రికి ఏ మహిమ ఉందో కుమారుడికి అదే మహిమ ఎవరికి ఇచ్చాడు? దేవునికి మహిమ. తండ్రి సంపూర్ణుడైతే కుమారుడు కూడా, మనము కూడా ఏమైనా తండ్రి కుమారుని ఎలా ప్రేమించాడో అదే ప్రేమను మనకు కూడా పనిచేశాడు. దేవునికి మహిమ. సేమ్ యాజ్ టీజ్కి దింపేశాడు. ఇప్పుడు తండ్రి కుమారుడు ఏకమై ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారిని ఎవరైతే నమ్ముతారో వాళ్ళు కూడా తండ్రితో కుమారుడితో ఏకమై. అర్థమవుతుందా? ఇప్పుడు మనందరం ఏంటి, ఇప్పుడు ఎవరున్నారు మనలో? చెప్పాలా? తండ్రి కుమారుడు. తండ్రికి ఏది ఉందో అదే గుడ్ క్వాలిటీస్, గుడ్నెస్ ఎవరిలో ఉంది? యేసులో ఉంది, యేసుక్రీస్తులో. అదే గుడ్నెస్ని ఎవరికి ఇచ్చాడు? మనకి ఇచ్చాడు. ఇప్పుడు మనము తండ్రి, మనము యేసుక్రీస్తు, మనము తండ్రి మహిమ ఒకటే. తండ్రి సంపూర్ణుడు, మనం కూడా ఏమైనా కుమారుని ద్వారా మనం కూడా సంపూర్ణుడు. ఎంతమందికి అర్థమవుతుంది ఈరోజు? ఇప్పుడు మనం భయపడొచ్చా? భయపడొచ్చా? వాక్యం దిగాలొద్దా? దిగాలొద్దా? చూద్దాం. ఇక్కడ రెండో మాట చూస్తే ఇక్కడ 1 యోహాను 4:17, 1 యోహాను 4:17.
తీర్పు దినమందు మనకు ధైర్యము కలుగునట్లు
చూడి, ధైర్యము కలుగునట్లు దీని వలన
దీని వలన ప్రేమ మనలో పరిపూర్ణము చేయబడి ఉన్నది.
ఆగండి, మనకి తండ్రి ఏ ధైర్యం అయితే తండ్రికి ఉందో అదే ధైర్యాన్ని మనలో దేవుని ప్రేమ కుమ్మరించుట ద్వారా అదే ధైర్యాన్ని మనకు కూడా ఇచ్చేశాడు. రోమా 5:5 ఏముంటుందంటే, చూడండి 5:5 ఎవడొద్దులే నన్ను, 5:5 ఏముంటుందంటే పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరించబడు. ఇప్పుడు సంపూర్ణమైన ప్రేమ ఎక్కడుంది? మన హృదయంలోనే ఉంది.
ఈ ప్రేమ ఉన్నవాడు ఎలా ఉంటాడు? ధైర్యముగా ఉంటాడు. అంటే ఈ ప్రేమ ఎలాంటిది? ధైర్యముతో కూడిన ప్రేమ. అంటే నువ్వు ఏ విషయంలో భయపడాల్సిన అవసరము లేదు. దేవుని ప్రేమ ఎప్పుడైతే నీలో రిలీజ్ చేశాడో, ఆయన తండ్రి ప్రేమామయుడు, కుమారుడు కూడా ప్రేమామయుడు. పరిశుద్ధాత్మ ద్వారా అదే ప్రేమను ఎవరిలో కుమ్మరించాడు? మనలో కూడా కుమ్మరించాడు. ఇప్పుడు ఈ ప్రేమలో ఏముంది? ధైర్యం ఉంది. ఏముంది? దేనికి భయపడినటువంటి ఆత్మది, భయపడనటువంటి దత్తపుత్ర ఆత్మ మనలో పెట్టాడు. దీనిలో ఏముంది? ధైర్యం ఉంది. ధైర్యముతో కూడిన ప్రేమ ఇది.
ప్రేమ మనలో పరిపూర్ణము చేయబడి ఉన్నది.
ఎలా ఉందంట?
పరిపూర్ణం చేయబడి ఉన్నది.
అంటే ఫుల్ ధైర్యంతో ఉన్నావా లేదా చెప్పాలా? నీ ప్రక్కన 1000 మంది పడినా, కుడి ప్రక్కన 10,000 మంది కూలిన అపాయము నీ వద్దకు రానటువంటి ధైర్యముతో కూడినటువంటి ఆ ప్రేమను సంపూర్ణంగా నీలో దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా కుమ్మరించేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు ధైర్యం ఎక్కడుంది? ఈ ధైర్యం ఉందంటే ప్రేమ ఎలా ఉంది నీ జీవితంలో? పరిపూర్ణమైనటువంటి ప్రేమ భయమును వెళ్ళగొట్టింది. పరిపూర్ణమైన ప్రేమ ఎలా ఉంటారు? ధైర్యము కలిగి ఉంటారు. ఇప్పుడు అదే ప్రేమను ఎక్కడ పెట్టాడు? అక్కడ మహిమ, వాక్యము, ఆత్మ, పరిపూర్ణుడు, ఏకమై ఉన్నాడు, ప్రేమ కలిగి ఉన్నాడు. ఆయన తండ్రి కుమారుడు ఎలా ఏకమైన మనం కూడా ఏకమై ఉన్నాం. అదే ప్రేమను కుమారుడి మీద చూపించాడు, అదే ప్రేమను మన మీద కుమ్మరించాడు. ఈ ప్రేమ ఎలాంటిది? ధైర్యముతో కూడింది. దేవునికి మహిమ కలుగునుగా. చదువు నాన్న.
ఏలయనగా ఆయన ఎట్టివాడై ఉన్నాడో
ఏలయనగా ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనము కూడా ఈ లోకములో అట్టివారు.
మనము కూడా ఈ లోకములో అట్టివారమై ఉన్నాము.
దేవునికి మహిమ కలుగునుగాక. తండ్రి, కుమారుడు, తర్వాత మనం ఏమన్నాం? సేమ్ యాసిగా ఆయన ఎట్టివాడో మనము కూడా అట్టివాడు. ఈరోజు ఎంత ధైర్యం వస్తుంది మీకు? అదే ప్రేమ, అదే ఏకత్వము, అదే మహిమ, అదే సంపూర్ణత, అదే ఆత్మ. ఆత్మ, వాక్యము, ప్రేమ ఏకమై ఉన్నారు. సంపూర్ణమైన దేవుని ప్రేమ ఎక్కడ కుమ్మరించబడింది ఇప్పుడు? మనలో. ఇప్పుడు తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు. తండ్రే ఆత్మ అయి ఉన్నాడు. ఈ ఆత్మ అయిన దేవుడు, కుమారుడైన దేవుడు ఎక్కడున్నాడు ఇప్పుడు? ఇప్పుడు ఆయన ఎలాంటి వాడో మనల్ని కూడా ఏం చేశాడు? ఎంతమందికి వాక్యం గ్రహిస్తున్నారు? దేవునికి మహిమ కలుగుగా.